Welcome to Jeevanadi Godavari channel. ఈ ఛానల్లో ఈ రోజున మహాశివరాత్రి సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని పాలకొల్లుకు అతి కొద్ది దూరంలో ఉన్న వడ్లవానిపాలెంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి యొక్క ఆలయాన్ని మీరు ఈ వీడియోలో చూడవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఆలయము విశాల ప్రాంగణంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కొలువు తీరి ఉంటుంది. ఈ యొక్క ఆలయము అత్యద్భుతమైనటువంటి మానసిక ప్రశాంతతనివ్వడమే కాకుండా ఆధ్యాత్మికతతో కూడినటువంటి ఆనందాన్ని కూడా మనకెంతగానో ఇస్తుంది. ఈ యొక్క ఆలయంలో స్వామివారు శ్రీ రాజరాజేశ్వరి దేవితో సమేతుడై ఈ యొక్క రామలింగేశ్వర స్వామి కొలువు తీరి ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క ఆలయంలో స్వామితో పాటుగా వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువు తీరి ఉండడం అనేది విశేషం. నందీశ్వరుని యొక్క అత్యద్భుతమైనటువంటి ఈ యొక్క నందిని కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. అనేక మంది శివరాత్రి పర్వదినం రోజున, అలాగే మామూలుగా ప్రతి సోమవారం కూడా విశేషంగా అనేక పూజలు జరుగుతూ ఉంటాయి. హోమాలు, అనేక పూజా కార్యక్రమాలు, విశేషమైనటువంటి ఆధ్యాత్మికపరమైనటువంటి క్రతువులు ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆలయ ప్రాంగణం అంతా ఎంతో పరిశుభ్రంగా, చక్కగా మన మనసుకు నచ్చిన రీతిలో ఓ ప్రశాంతమైనటువంటి ఒక ధ్యాన మందిరాన్ని మనకి స్మృతికి తెచ్చేటువంటి విధంగా ఈ ఆలయం కొలువు తీరి ఉంటుంది. ఎటు చూసినటువంటి పచ్చని కొబ్బరి చెట్లు, అలాగే వరిచేలుతో ఈ యొక్క ఆలయం అంతా కూడా మనకి ప్రాంగణం కనబడుతూ ఉంటుంది. ఇక్కడ స్వామివారు వచ్చి కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పతరువుగా ఇక్కడ భాసిల్లుతున్నారు. స్వామివారిని మీరు ఇక్కడ తనివి తీరా చూడవచ్చు. ఈవిడ రాజరాజేశ్వరీదేవి సమేతుడై ఇక్కడ స్వామి కొలువు తీరు ఉండడం విశేషం. ఈ స్వామి పేరు రామలింగేశ్వర స్వామిగా ఇక్కడ ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ అనేక మంది భక్తులందరూ మనసారా స్వామిని సేవించుకుంటూ ఉంటారు.